ఆ పరలోకములో ఇక్కడ నేర్చుకున్న పాట కీర్తన అక్కడ పాడుతూ ఉన్నారు. ఎంత బాగుందో చూసారండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. They sing the song of Moses, the servant of God, and the song of the Lamb, saying, "Great and marvelous are thy works, Lord God Almighty, just and true are thy ways, thou King of saints." ఏమని చెప్తున్నారు? నీవు ఆశ్చర్యకరుడు, నీ మార్గములు సత్యములు న్యాయమైనవి, నీవు చేసేవన్నీ కూడా యథార్థమైనవని వారు ఉచ్చరిస్తూ పాడుతున్నారు. ఈ పాట ఎవరు నేర్పించారు వారికి? గట్టిగా చెప్పండి. మోషే అప్పుడెక్కడ ఉన్నాడు? పూర్వం ఐగుప్తు నుంచి ఇశ్రాయేలును నడిపించినప్పుడు నేర్పించిన పాట. వారి తరముల తర్వాత, వారి తరముల తర్వాత, వారి తరముల తర్వాత పిల్ల పిల్లలకి ఈ పాట నేర్పించారు. రానున్న కాలంలో ఏడు ఏడేళ్ల మహాశ్రమలలో రాబోతున్న ఆ క్రూర మృగము యొక్క హింస, వాడి యొక్క ముద్ర, వాడి యొక్క ప్రతిమకు నమస్కారం చేయకపోతే హతము చేసే ఆ భయంకరమైన ఆజ్ఞ జారీ అయినప్పుడు ఈ మోషే పాట పాడుతున్న ఈ భక్తులు దేవుని కొరకు ఏం చేశారు? నిలబడ్డారు. వారు జయించారు. ఎవరిని? ప్రపంచ అధినేతను జయించి ఉన్నారు. హల్లెలూయా. అందుకే వారికి గొప్ప ఆధిక్యత. ఆ మహాప్రభువు సర్వాధికారి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన ఆశ్చర్యమైన కార్యములు చేయువాడు అని వారు మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన పాడుచూ ఉన్నారు. హల్లెలూయా. ప్రభువా, నువ్వు మాత్రము పవిత్రుడవు. ఈ లోకంలో ఎవరైనా ఎవరైనా పవిత్రులు ఉన్నారా? పరిశుద్ధులు ఉన్నారా? ఎవరైనా గొప్పవారు అనే దేవుళ్ళు గాని, లేకపోతే ఎవరైనా దేవతలు గాని పవిత్రులు పరిశుద్ధులు ఉన్నారా? కనబడరు. నా ప్రియమైన వాళ్ళరా, నీవు మాత్రమే పవిత్రుడవు, నువ్వు మాత్రమే పరిశుద్ధుడవు. హల్లెలూయా. నీకు భయపడని వాడు ఎవడు? ఎవరండి? నీకు భయపడని వాడు ఎవడు? అర్థమైందండి? ఈ దయ్యాలు పట్టి మనుషులు బాధపడతా ఉంటారు.